ప్రజలు చాలా విశ్వాసంగా కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో లో మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని తెలియజేస్తూ రేవంత్ సింగ్ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్ మాట్లాడత ఏదంటే గతంలో అసెంబ్లీ ఎలక్షన్లు కట్టి వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగా గౌరవీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు రైతులకు రెండు లక్షల చేస్తామని చెప్పేసి ఏ విధంగా ఆ మాటకు కట్టుబడి ఈరోజు ట్యాబ్నెట్ రాష్ట్ర ప్రభుత్వం ఆటలైతే ఆమోదం పొంది రైతులకు ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకల్లా ఎంతకాలంలో రోమాపు చేస్తామని చెప్పేసి ఏదైతే క్యాబినెట్ ఆమోదించిందో అది రైతులకు శుభ పరిణామం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు క్షేమం కోరుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ భీంగల్ మున్సిపల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం నిర్వహిస్తామని చెప్పేసి ఈ భీంగల్ మండల్ కాంగ్రెస్ పార్టీన తప్పుడు నుంచి ఈ గర్వణ జరిగినటువంటి గారికి అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు శ్రీ లాల్ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ కూడా తెలంగాణ యావత్ రైతాంగానికి మాట ఇవ్వడం జరిగింది దాని ప్రకారమే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఎందుకు రోజు రేవంత్ రెడ్డి గారి మన రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన నిన్నటి రోజు రాష్ట్ర కేబినెట్ సమావేశమై రైతులకు సంబంధించిన అన్ని విషయాలను చర్చించి తెలంగాణ రాష్ట్రంలోని యావత్ రైతాంగానికి ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరుగుతుందని క్యాబినెట్ సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏదైతే ఈ నిర్ణయం ముప్పై ఒక్క వేల కోట్లతో తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు ఇది ఒక పెద్ద ఊరట ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ ప్రకటించలేదు ఎన్ని రకాల ఆర్థిక కష్టాలున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల శ్రేయస్సులు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్ల ఆర్థిక భారాన్ని కూడా భరించి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో రైతు రుణమాఫీ ప్రకటించమనేది ఇది చరిత్రలో సువర్ణాధ్యాయంగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చరిత్ర చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేస్తున్నాం అట్లాగే రాబోయే రోజుల్లో రైతు భరోసా కూడా ప్రతి రైతుకు త్వరలోనే అందజేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కళ్యాణలక్ష్మి కానీ అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కానీ రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పెన్షన్ కానీ అన్నీ కూడా విడతల వారిగా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం ఎక్కడెక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడే వాళ్ళందరి నోరు మూసే రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకుంది రైతుల పక్షాన మా కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు పేరున అట్లాగే క్యాబినెట్ మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం జై కాంగ్రెస్ జై